నీచ జర్నలిజం, నికృష్ట జర్నలిజం, అసహ్యకరమైన జర్నలిజం, అబద్ధాలని అసువుగా నిజంగా నమ్మించేటటువంటి జర్నలిజానికి సజీవ సాక్ష్యం ఆంధ్రజ్యోతి. పీపీపీలో మెడికల్ కాలేజీలు, వైసీపీ ఏడుపులు, వైద్యంపై విషం అంటూ ఒక విషపూరిత వార్త రాసుకొచ్చింది. ఎనిమిది వేలు ఆఫ్టర్ ఆల్ ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టలేరా పదిహేడు మెడికల్ కళాశాలలకి? రెండు వేల మందికి విద్య వస్తదే. మెడికల్ సీట్ల కోసం ఎక్కడో రష్యాకి పోయి, ఎక్కడో ఉక్రెయిన్కి పోయి చావు బతుకుల మధ్య చదువుతున్నారు కదయ్యా ఈ దేశానికి సంబంధించిన పిల్లలు, మన తెలుగు పిల్లలు. అంత కర్మ పట్టకుండా మన మధ్యలో ఈ ఏర్పాటు చేస్తే దాని గురించి దిక్కుమాలిన వార్తలు రాసి, నీచ వార్తలు రాసి, మీరందరి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి చేయగలుగుతారు, చేసుకోలేని వాళ్ళు చస్తున్నారా నాయన. అరే చక్కటి అవకాశం వస్తే ఎనిమిది వేల కోట్ల రూపాయలను రాశారు, ఓకే, అదేదో సోషల్ మీడియాలో చూసి దీంట్లో కూడా రాసుకొస్తున్నారు. పదిహేడు మెడికల్ కళాశాలకు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టలేమా? పదిహేడు మెడికల్ కళాశాల పోనీ ఇప్పుడు తీసుకున్నాడు ఎంత ఉంది అక్కడ ఆస్తి? డెబ్బై వేల కోట్ల ఆస్తుంది ఆ పదిహేడు మెడికల్ కళాశాలకి. ఇప్పుడు మనం వదిలేస్తున్న పది కళాశాలల ఆస్తి డెబ్బై వేల కోట్ల భూమి ఇప్పుడు వాల్యూ. దాన్ని ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టలేక డెబ్బై వేల కోట్ల ఆస్తి ఎవరికి వచ్చేస్తున్నారు? ఇది కదా ఆలోచించాల్సింది. చదువు అంటే ఇక్కడ ఒరిజినల్గా చదువు రానోడు బాగా ఆలోచిస్తున్నాడు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కావాలని. పేదోడు ఆలోచిస్తున్నాడు. చదువుకున్న సొంటలు, చదువు రాని సొంటలు ఇట్లాంటిది మాట్లాడేవాడు. చదువుకుని చదువు రాని అంటే పేరుకు చదువుకున్నారు వాళ్ళు, వాళ్ళ చదువు ఎందుకంటే రాజకీయం కులంతో కంపు కొట్టి నాశనమైన దరిద్రులు. అలాంటి దరిద్రుల కోసం ఇలాంటి వార్తలు రాయండి. ఛీ!